తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి ఉపయోగించారన్న ఆరోపణల నేపథ్యంలో పవన్ సనాతన ధర్మ పరిరక్షణకై పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. ఆ దీక్షను విజయవంతంగా సాగించిన పవన్ తిరుమలకు కాలినడక ద్వారా చేరుకుని కలియుగ దైవం శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం ప్రాయశ్చిత్త దీక్ష విరమణ చేసిన పవన్ సనాతన ధర్మ పరిరక్షణ కోసం వారాహి డిక్లరేషన్ను ప్రకటించారు. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఒకే జాతి, ఒకే మాట, ఒకటే భేదం లేకుండా మాట్లాడాలన్నారు. అలాగే డిక్లరేషన్ పుస్తకంలోని ఏడు అంశాలను కూడా పవన్ సభలో ప్రస్తావించారు. ఏ మతానికి ఏ ధర్మానికి భంగం వాటిల్లినా ఒకేలా స్పందించే విధంగా లౌకికవాదాన్ని పాటించాలన్నారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆ విశ్వాసాలకు భంగం కలగజేసే చర్యలు అరికట్టడానికి దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టం అవసరం ఉందని, దాన్ని తక్షణమే తీసుకురావాల్సిన అవసరాన్ని ప్రభుత్వాలు గుర్తించాలన్నారు. సనాతన ధర్మం పరిరక్షణ కోసం తీసుకొచ్చే చట్టాన్ని అమలు చేసేలా జాతీయ, రాష్ట్ర స్థాయిలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలన్నారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుకు ప్రతి ఏటా నిధులు కేటాయించాలని, సనాతన ధర్మాన్ని కించపరిచి ద్వేషం చిందించే వ్యక్తులకు, వ్యవస్థలకు సహాయ నిరాకరణ జరగాల్సిన అవసరం ఉందన్నారు. ఇక ఆలయాల్లో నిత్యం సమర్పించే నైవేద్యాలు, ప్రసాదాల్లో వినియోగించే వస్తువుల స్వచ్ఛతని ధృవీకరించే విధానాన్ని తీసుకొచ్చేందుకు కృషి చేస్తానన్నారు. ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా మాత్రమే కాదు, విద్యా కేంద్రాలుగా, కళా కేంద్రాలుగా, ఆర్థిక కేంద్రాలుగా, పర్యావరణ పరిరక్షణ కేంద్రాలుగా, సంక్షేమ కేంద్రాలుగా కూడా పూర్తి స్థాయిలో రూపుదిద్దుకోవాలని, ఆ దిశగా ఒక ప్రణాళిక సిద్ధం చేయాలంటూ హిందూ ధార్మిక సంస్థలకు పిలుపునిచ్చారు. అలాగే రాముడు ఉత్తరాది దేవుడు, ఆర్యుడని కొంతమంది తప్పుడు వ్యాఖ్యలు చేస్తుంటారని, రాముడు ఈ దేశానికే ఆదర్శప్రాయుడని, హిందువుల వారసత్వ సంపద అని పవన్ అన్నారు. ఇక ఈ సభకు భారీ ఎత్తున ప్రజానీకం, జన సైనికులు, వీర మహిళలు తరలివచ్చారు. వీరిని కట్టడి చేసేందుకు పోలీసులు శ్రమించాల్సి వచ్చింది. కాగా పవన్ తన డిక్లరేషన్లో ఎటువంటి అంశాలను ప్రస్తావిస్తారోనన్న చర్చకు పవన్ డిక్లరేషన్ ప్రకటనతో తెరపడింది. కాగా దీక్ష చేపట్టి డిక్లరేషన్ ప్రకటించి సనాతన ధర్మ పరిరక్షణకు తానెప్పుడు ముందుంటానంటూ ప్రకటించిన పవన్ కు హిందూ ధార్మిక సంఘాలు మద్దతు ప్రకటించాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.